హాయ్, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి నవంబర్ 19, I mean నా పుట్టినరోజు అనమాట. ఈరోజు లేవగానే ఇంట్లోనూ తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకున్నాను. తర్వాత వంట చేసేసి మా వారు నేను కలిపి సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళామండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను సుబ్రహ్మణ్య స్వామికి బట్టలు పెట్టుకోవాలి, దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వల్లి తల్లికి అనేసి అనుకుంటున్నాను. అలాగే ఈరోజు నా పుట్టినరోజు విశేషంగా పెట్టుకుని దండం పెట్టుకుని పంచామృతాలతోటి అది అట్లా పూజ అది చేసుకుని బాగా దర్శించుకున్నానులేండి. సంకష్ట చతుర్దశి కూడా ఈరోజు వినాయకుడిని ముందు దర్శించేసుకున్న తర్వాత సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని ఇంటికి వచ్చేసరికి 10 అయింది. మా వారి బాక్స్ పెట్టేసి పంపించేసిన తర్వాత మీకు నేనే కనిపించాలని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఏంటంటే గుడి నుండి ఇంటికి వచ్చేసరికి ఇక ఫోన్ చూస్తే మెసేజ్లు, ఫోన్లు చాలా అండి. ఇంకెవరు మా ఫ్రెండ్స్ అండి, అమ్మ నాన్నగారు చేశారు, విష్ చేశారు, చాలా హ్యాపీగా అనిపించిందండి. ఏంటంటే మన జన్మకు కారణమైంది అమ్మా నాన్నే కదండి. దేవుడు సృష్టిస్తే ఒక ఇంట్లో భగవంతుడు పుట్టాలి అని చెప్పి దేవుడు సృష్టిస్తాడు. కానీ తల్లి తండ్రి ప్రేమకు గుర్తుగా మనం పుడతాం కదండి. నిజంగా ఈ జన్మకు కారణమైన మన తల్లి తండ్రిని మర్చిపోకూడదని నేను అనుకుంటాను. మనం ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా పుట్టినరోజు నాడు మాత్రం మనకు దగ్గరలో కానీ ఉంటే కనుక వాళ్ళకి పాదాలకి నమస్కారం చేసుకుని ఇంకా అంతకు మించి మనం ఏం చేయలేమనుకోండి. నేనైతే అనుకుంటాను ఏది ఇచ్చినా మనం అది చాలా తక్కువే అనిపిస్తుంది. కానీ మనం ఇలా ఈరోజు ఇలా చక్కగా బ్రతుకుతున్నామంటే తల్లి తండ్రి కారణం అని నేను అనుకుంటాను. అంతే కదండి. మనకు అందుబాటులో ఉంటే కనుక వాళ్ళకి నమస్కరించుకోవాలి. లేని పక్షంలో ఇంకా వాళ్ళ బాధ్యత అయిన తర్వాత మనకి అదే విధిగా మనల్ని అన్ని రకాలుగా చూసేది మన హస్బెండ్. అంచేత నేను నెక్స్ట్ వచ్చేసి మా వారికి దండం పెట్టుకోవాలని నేను అనుకుంటాను. అలాగే ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రుల తర్వాత మన భర్తే అని నేను అంటాను. మరి ఇకపోతే ఈరోజు వచ్చేసి ఫ్రెండ్స్ అందరికీ మెసేజ్లు పెట్టిన వాళ్ళందరికీ మళ్ళీ మెసేజ్ పెట్టాను. Thanks చెప్పుకుని ఫోన్ చేసిన వాళ్ళందరికీ మళ్ళీ ఫోన్ చేసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మాట్లాడుకున్నాము. నిజంగా 10th వరకు మనం మనం 10th వరకు చదివితే 10th వరకు ఉంటారు, డిగ్రీ వరకు చదివితే డిగ్రీ వరకు ఉంటారు, ఇంటర్ వరకు చదివితే ఇంటర్ వరకు ఉంటారు. మనం ఎంతవరకు చదివితే మన ఫ్రెండ్స్ వాళ్ళతో మనం జర్నీ చేస్తాం కదండి. తల్లి తండ్రి తర్వాత వచ్చేసి మన లైఫ్లో ఫస్ట్గా వచ్చేసి ఫ్రెండ్స్ అని నేను అనుకుంటాను. ఆ తర్వాత పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత <laughs> ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతాము. కానీ ఈ ఫోన్ల వల్ల ఏంటంటే చక్కగా మెసేజ్ చేసుకుని, చిన్న ఫోన్ చేసుకొని అట్లా జరుగుతుంది మనకైతే. చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి నిజంగా. నేనైతే అలానే అనుకుంటానండి. ఆ తర్వాత ఒక birthday రోజు, ఒక పెళ్ళి రోజు అట్లాంటి టైంలో అన్నా మనం ఫోన్ చేసుకుని ఆనందపడుతున్నాం ఈ ఫోన్ వల్ల. ఇకపోతే మా ఫ్రెండ్స్ అందరూ ఏంటంటే ఇప్పటికీ కూడా మేము మాట్లాడుకుంటూనే ఉంటాం. మ్యాక్సిమం చాలా వరకు చాలామందితో నేను ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తున్నాను. బెస్ట్ ఫ్రెండ్స్ అన్నీ ఒకలా ఉండాలి, మాట్లాడితే అట్లా ఏమీ కాదండి. మా ఇక్కడ ఫ్రెండ్స్ ఏంటి, నా 10th నుంచి జరిగిన ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా అందరూ విష్ చేశారు. అందరికీ మెసేజ్ పెట్టి ఫోన్ చేసి మళ్ళీ నేను వాళ్ళకి thanks చెప్పుకున్నాను. ఇకపోతే ఈరోజు ఏంటంటే ఫ్రెండ్స్కి నేను చిన్న కానుక కింద అనుకోవాలండి. ఇంకా అంతకు మించి మన దూరంగా ఉన్న మనం ఏమి ఇవ్వలేం కదా. ఇంకా ఈరోజు ఏంటంటే వాళ్ళ కోసం చిన్న పాట రూపంలో వాళ్ళకి నేను అభినందన చెప్పుకుంటానన్నమాట. చిన్నారి స్నేహమా చిరునామా తీసుకో, గతమైన జీవితం కథలాగా రాసుకో, మనసుంటే మళ్ళీ చదువుకో, మరు జన్మకైనా కలుసుకో, ఏనాటికేమవుతుందో కాలమే. చిన్నారి స్నేహమా చిరునామా తీసుకో, గతమైన జీవితం కథలాగా రాసుకో. ఈ రాజు ఇంతకన్నా మించి ఏమి ఇవ్వగలదు చెప్పండి. అందుకే నా ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి ఈ పాట రూపంలో నేను thanks చెప్పుకుంటున్నాను. Okay friends, bye.